పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవహు వయస్సు ఎంత? ఆప్షన్ ఏ 100 సంవత్సరాలు, ఆప్షన్ బి 120 సంవత్సరాలు, ఆప్షన్ సి 450 సంవత్సరాలు, ఆప్షన్ డి 600 సంవత్సరాలు. సరి అయిన జవాబు జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవహు 600 ఏండ్లవాడు. ఇది ఆదికాండము 7వ అధ్యాయము 6వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 12వ వచనం. Have a nice day.